అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో కొత్త ఎపిసోడ్తో రావడం జరిగింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు కూడా ఒక అవగాహన వస్తుంది ఈ వీడియో పైన, ఇలాంటి ప్రాబ్లం పైన. ఈరోజు నేను ఒక కస్టమర్ బావి దగ్గరికి వెళ్ళాను. అయితే ఏమని చెప్పిండంటే, ప్రాబ్లం స్విచ్ చేసినా కానీ కరెంట్ ఉంది ఆటోమేటిక్ starter లో, కానీ స్విచ్ చేసినా కానీ మనకు మోటార్ అనేది ఎత్తుకో మోటార్ పోయట్లేదు, starter ఎత్తుకుంటలేదు అని చెప్పిండు. అయితే నేను వెంటనే వాళ్ళ పొలం దగ్గరికి రావడం జరిగింది. వస్తే వచ్చి చూడడం జరిగింది. చూడండి, ఇది వాళ్ళ బావి దగ్గరికి నేను వచ్చాను. ఇంతకుముందు కూడా మనం ఇక్కడ చేసినాము, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక్కడ పైప్ లైన్ కనబడుతుంది కదా, ఆ పైప్ లైన్కు పైప్ ఎలా నిప్పల్స్ ఎలా ఎక్కియాలనేది చేశాను ఆ వీడియో. ఇదే ఆ బావి దగ్గరికి వచ్చిన starter బాక్స్. ఇది starter బాక్స్ చూడండి, మనకు కనబడుతుంది కదా, ప్లాస్టిక్ లీడర్ బోర్డు. చూడండి, కరెంట్ ఉంది ఇక్కడ కనబడుతుంది కదా, వర్ష ఆటోమేటిక్ starter. స్విచ్ చేసిన నేను వచ్చి నేను కూడా స్విచ్ చేసి చూస్తే starter అనేది వెతుక్కోవడం లేదు. సరే ఫీజు పోయింది కావచ్చు అని చూస్తే ఫీజు పోలేదు, పవర్ కూడా రెండు లైట్లు టైమర్ ఆన్ పవర్ ఆన్ ఉన్నది, అంటే పర్ఫెక్ట్గా పవర్ అనేది ఉంది. ఏమైందని ఇప్పుడు నేను చూశాను. చూస్తే స్విచ్ ఆన్ చేసినాను, అయినా కానీ మోటార్ అనేది పోయట్లేదు. సేమ్ ఆయన చెప్పిన విధంగానే అయింది. అయితే ఆయనకు ఒకటి నేను చెప్పాను, ఏంటంటే రెడ్ బటన్ ఒకసారి ప్రెస్ చేసి చూడు అంటే ఆయన రెడ్ బటన్ ప్రెస్ చేయకుండానే నడుస్తలేదు, ప్రెస్ చేసినా అయినా నడుస్తలేదు అని చెప్పిండు. అయితే నేను వచ్చి చూశాను, మూడు ఫీజులను చెక్ చేశాను. చూడండి, అల్యూమినియం వైరే వేశారు, కాకపోతే హెవీ గేజ్ వైర్ వేయడం జరిగింది. చూడండి, ఇంత లావైనటువంటి దొడ్డు వైరు వేస్తే మోటార్ అనేది ఫ్యూజ్ ఎలా కొట్టేస్తుంది అని, మోటార్ అనేది ఇలా కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫ్యూజులు మాత్రం మీరు వేస్తే వెంటనే తీసేయండి. సన్న లీడ్స్ అనేటివి వేస్తే బెటర్ అండి. ఎందుకంటే మోటార్ మనకు ఫస్ట్ ముఖ్యం. ఫ్యూజ్ పోయినా కొద్ది మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇలాంటి ఫ్యూజ్ పోకుండా ఉంటే మాత్రం మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది రెడ్ బటన్. అక్కడ పైన starter నుంచి ప్రెస్ చేస్తే ప్రెస్ కానట్టు ఉంది, అందుకే నేను starter ఓపెన్ చేసి ఒకసారి వేలుతో నేను ప్రెస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది అందులో ఈ రిలే అనేది పట్టుకుంది, ఎందుకంటే మోటార్పై లోడ్ పడినప్పుడు రిలే అనేది ఇలా రెడ్ బటన్ అనేది పట్టుకోవడం జరుగుతుంది. అయితే ఎందుకు లోడ్ పడుతుందంటే మోటార్కి ఒక్కోసారి కామన్గా జరుగుతూనే ఉంటుంది. అయితే రిలే ఈ రిలేను దీనిలో చూస్తే ఇది చాలా మొత్తం డస్ట్ పట్టి ఇందులో చీమలు ఇవన్నీ బాగున్నాయి. ఇలాంటి వాటి ద్వారా కూడా ఒక్కోసారి ఇలా ప్రాబ్లం అవకాశం ఉంటుంది. కాబట్టి starter ను మనం ఎప్పుడు ప్రతి పసలకు ఒకసారి వాష్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయి. మోటార్పై లోడ్ పడ్డప్పుడు కూడా ఈ మనకు ఇలాంటి ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అయితే లోడ్ ఎప్పుడు పడుతుంది అంటే మోటార్ పైప్ లైన్ వేసినప్పుడు కానీ, మోటార్ బుష్లు దగ్గర బుష్లు పోయే అవకాశం ఉన్నప్పుడు కానీ ఇలా రిలే అనేది పట్టుకోవడం జరుగుతుంది. టైమర్ ఆన్ చేసిన పవర్ అనేది వచ్చింది. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసిన చూడండి మోటార్ అనేది పర్ఫెక్ట్గా నడుస్తుంది. అయితే ఇక్కడ మీకు పోయట్లేదని మీరు చూడొచ్చు, వాల్ అనేది తింపింది, పైన పోస్తుంది అట. ఇప్పుడు మళ్ళీ వేసి చూపెడతాను. ఇప్పుడు starter ఎత్తుకుంది కదా, మీరు చూడొచ్చు, మోటార్ కూడా మనకు రన్ అవుతుంది. చూసారా? ఇలాంటి ఎప్పుడైనా కానీ starter ను వాష్ చేసుకోండి. ఇప్పుడు మోటార్ పర్ఫెక్ట్ ఉందో లేదా అని ఒకసారి నేను యాంప్స్ చూస్తే పర్ఫెక్ట్గా యాంప్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Eight point five, eight point six, nine point four ఇది ఒకటి యాంప్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. సరే, ఇది నడిచిన రోజులు నడుస్తుంది, తర్వాత ఏం ప్రాబ్లం లేదు. ఒక్కోసారి ఎక్కువ ఇంతకంటే ట్వంటీ యాంప్స్ కూడా ఎక్కువ యాంప్స్ తీసుకుంటే ట్వంటీ యాంప్స్ అలా ఎక్కువ యాంప్స్ తీసుకున్నట్లయితే మోటార్ ప్రాబ్లం ఉన్నదని మనం ఈజీగా చెప్పచ్చు. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే వచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ప్రాబ్లం వస్తే ఒకసారి ఫస్ట్ రెడ్ బటన్ క్లిక్ చేసి మోటార్ ఆన్ చేసి చూడండి, పోస్తుందో లేదో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ జై హింద్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.